శరణ్య విషయంలో తప్పు చేశానని చెప్పి దర్శన్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడో. దర్శన్లో వచ్చిన మార్పు చూసి ఆనంద, శరణ్య ఇద్దరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. శరణ్యని చూడటానికి రోహిత్ హాస్పిటల్కి వస్తాడు. అమ్మ శరణ్య ఇప్పుడు ఎలా ఉందమ్మా, డాక్టర్ ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తానన్నారని చెప్పి రోహిత్ అంటూ ఉంటే, పర్వాలేదు బావగారు, ఈరోజు కానీ రేపు కానీ డిశ్చార్జ్ చేస్తానన్నారని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి దర్శన్ వస్తాడు. దర్శన్ని చూడగానే రోహిత్ కామ్గా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు దర్శన్ అన్నయ్య అంటూ రోహిత్ని పిలుస్తాడు. ఇక రోహిత్ వెనక్కి తిరిగి చూసి దర్శన్ని అలా చూస్తూ ఉంటే దర్శన్ సారీ అన్నయ్య, నన్ను క్షమించు అని చెప్పి నీ విషయంలో తప్పు చేశానంటూ రోహిత్ని హగ్ చేసుకుని క్షమాపణ చెప్పడంతో శరణ్య అలా ఆనందంగా చూస్తూ ఉంటుంది. మరోపక్క లహరికి ప్రకాష్ ఫోన్ చేసి ఎవరో అజ్ఞాత వ్యక్తిలాగా బెదిరిస్తూ ఉంటాడు. ఏ లహరి, నువ్వు తప్పు చేసావనడానికి నా దగ్గర అన్ని సాక్ష్యాలు కూడా నా దగ్గర ఉన్నాయి, అవన్నీ కూడా నేను పబ్లిక్గా రిలీజ్ చేయబోతున్నాను అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటే, ఏయ్ ఎవడ్రా నువ్వు, అసలు నీకేం కావాలని చెప్పి లహరి అంటూ ఉంటుంది. జూబ్లీ హిల్స్లో మీకు ఒక ఫ్లాట్ ఉంది కదా, ఆ ఫ్లాట్కి సంబంధించిన డాక్యుమెంట్స్ నాకు కావాలి, త్వరగా ఆ డాక్యుమెంట్స్ని తీసుకొచ్చి నాకు ఇవ్వు అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. లహరి తన ఫోన్ అక్కడ పెట్టేసి పక్కకు వెళ్ళినప్పుడు ఆనంద భైరవి ఫోన్ రింగ్ అవుతూ ఉండడంతో లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేసింది ఆనంద భైరవి అనే విషయం తెలియక ప్రకాష్ లహరిని బ్లాక్మెయిల్ చేస్తూ, ఏ లహరి, ఆ పేపర్స్ తీసుకొని త్వరగా నా దగ్గరికి రమ్మని చెప్పాను కదా, త్వరగా ఆ జూబ్లీ హిల్స్ ఫ్లాట్ పేపర్స్ తీసుకొని నా దగ్గరికి రా, లేకపోతే నా సంగతి తెలుసు కదా, అన్నంత పని చేస్తాను అని చెప్పి అలా ప్రకాష్ లహరిని బ్లాక్మెయిల్ చేస్తూ అడ్డంగా ఆనంద భైరవికి దొరికిపోతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.